ఇవిగోండి, ఇవేనండి నేను పొలం నుండి తీసుకొచ్చాను పచ్చి జీడక్కలు అయితే. ఇప్పుడు ఇవి నేను ఒలిసి జీడిపప్పు ఉప్మా అయితే చేస్తానండి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది మనకి. ఏదైనా పద్ధతిలో నేనైతే ఇలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్లు అయితే పెట్టండి. మనకి ఎండు జీడిపప్పు కానీ పచ్చి జీడిపప్పు మనకు చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను జీడిపప్పు ఉప్మా అయితే నేను చేసి అయితే చూపిస్తానండి మీకు.
అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే జీడిపప్పు ఉప్మా అయితే చేయబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇవైతే తీసుకున్నాను నేను. జీడిపప్పు ఉప్మాకి అయితే ఇవైతే తీసుకున్నానండి. నేను పచ్చిక్కలు తెచ్చుకున్నాను. పచ్చిక్కలు అయితే కోసుకొని ఒలుసుకొని పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, అల్లం ముక్కలు, టమాటాలు, కరివేపాకు, ఇంకా తాలింపు ఖర్చులు, జీలకర్ర, నూనె అయితే వేస్తానండి. ముందుగా నేను ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను. చేస్తారు నాకు కామెంట్లు అయితే పెట్టండి ఫ్రెండ్స్. చాలా బాగా వేపుకోవడం వల్ల మనకి ఉప్మా అంట్లు కట్టకుండా ఉంటుంది, గడ్డలు గడ్డలాగా రాకుండా. ఉప్మా రవ్వ అయితే వేగిపోయింది. ఇప్పుడు నేను గిన్నెలో అయితే తీసేసుకుంటాను.
తాలింపు అయితే వేగిపోయిందండి జీడిపప్పు ఉప్మాకి. తాలింపు కరిసిలో నేను వేరుశనగ గుళ్ళు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, కరివేపాకు వేసుకుని ఇదిగోండి చక్కగా ఎర్రగా అయితే వేయించుకున్నాను. మనకి ఎర్రగా వేగితేనే మనకు ఉప్మా అనేది చాలా బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను నేను. ధనియాల పొడి వేయడం వల్ల మనకి ఉప్మా చాలా బాగుంటుంది. ఎసరైతే మరుగుతుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో సాల్ట్ వేసుకోవాలి. ఇలాగ మరిగేటప్పుడు మనం వేసుకోవాలి, అప్పుడు అన్నిటికి పడుతుంది. ఒక నిమ్మకాయ బద్ద నేను ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయ బద్ద తీసుకున్నాను, నేను పిండుకుంటున్నాను. మనం ఈ నిమ్మకాయ బద్ద పిండుకోవడం వల్ల మనకి ఉప్మా అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ వచ్చేద్దండి. మాకంటే దొరుకుతాయి కదా అని మేమైతే నిమ్మకాయ పిండుకుంటున్నాం. నిమ్మకాయ పిండుకోకపోయినా పర్లేదండి, బాగుంటుంది. జీడిపప్పులు అయితే వేసుకుంటున్నానండి. ముందుగా వేసి అయితే మరి పచ్చి జీడిపప్పు కదండి, ముందుగా గమ్మునైతే ఉడికిపోతాయి పచ్చి కదా, అందుకని ఇప్పుడు అయితే వేస్తున్నాను. ఇంకో 5 నిమిషాలు అయితే మరిగితే మనకి ఉప్మా రవ్వ వేసేసుకుంటాను. కొంచెం కొంచెం ఉప్మా రవ్వ అయితే వేసుకుని కలుపుకుంటున్నాను నేను.
తేలే.
దా తాతయ్య.
ఉప్మా తింది, జీడిపప్పు ఉప్మా చేస్తున్నాము.
నేను తినేసి.
దా, మళ్ళీ తిందు.
ఇది తీసుకెళ్ళావనా?
నీకు మామిడికాయ?
ఆడగా ఆడగా తెచ్చుకుంటావా?
సాయంత్రం పట్టుకొస్తాను.
లోన పెట్టేస్తాను అయితే.
ఏం కూర తాతయ్య?
తెచ్చుకుంటావా పచ్చిపులుసు?
వద్దమ్మా, ఉప్మా చేసాక తినేస్తారు.
మధ్యాహ్నం వచ్చేస్తారా? మరి మళ్ళీ ఏమవుతావు?
నేనా ఒకసారి ఏదో ఒకటి చేస్తాను.
మధ్యాహ్నం తెచ్చుకుంటున్నా పప్పుచారు.
మరి కాకినాడ ఏమన్నా?
కావాల్సిన తెచ్చుకుంటాను. మన జీడిపప్పు ఉప్మా అయితే అయిపోయిందండి. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే తాతయ్య నాయనమ్మ అయితే కోయిలగూడ నుండి వచ్చారండి. అందుకని వాళ్ళ గురించి వాళ్ళ మనవడు ప్రేమతో నాటుకోడి మాంసం అయితే తీసుకొచ్చాడండి. ఇదిగోండి, నాటుకోడి మాంసం అయితే తీసుకొచ్చాడు. ఇదిగోండి కోడిగుడ్లు. ఇప్పుడు నేనైతే వండి వాళ్ళకైతే అన్నం అయితే పెడతాను.
సుబ్బలక్ష్మి, మా అమ్మమ్మ మా తాతయ్య వచ్చారు కదా, వాళ్ళ కోసం అయితే బాగా ఉండి అయితే కర్రీ రోజు మీద ఇవాళ బాగా ఉండాలి కర్రీ.
అలాగేనండి.
బాగుంటుందా కర్రీ?
అలా తిని చూసి చెప్పాక అప్పుడు తెలుస్తుంది బాగుందో లేదో. మా చిన్నత్తయ్య వచ్చిందండి ఈరోజు. తెలుసు కదండి, మా చిన్నత్తయ్య అరిసెలు అయితే సూపర్గా చేసింది కదా. కామెంట్లు అయితే బాగా పెట్టారు, మీ చిన్నత్తయ్య అరిసెలు బాగుండిందని. అలాగే వంటలు కూడా చాలా బాగా చేద్దండి. మా చిన్నత్తయ్య వంట తినాలనిపిస్తే వచ్చేయండి, వండి పెడుతుంది. వండుతావా అత్తయ్య?
పాతకారమే.
బాయిలర్ బాస్ నాటుకోడి మాసం అంటే మా తాతయ్య
నాటుకోడి మాసం కూర అయితే వండుతుంది మా అత్తయ్య గారు.
మా తాతయ్య
చెప్పాను,
అని వాళ్ళు వచ్చారని మేము తీసుకొచ్చామండి.
ముందే చెప్పాను.
ఇప్పుడు ఇంకేం లేదు.
ఇందా ఇంకా మసాలా పొడిలోని అత్తయ్య,
ఏ పొడి లేదు అక్క, ధనియాల పొడి అయ్యానా ఉందా?
ధనియాల పొడి అని మసాలా పొడి రెండు ఉన్నాయి. పోయిన అత్తయ్య మంచినీళ్ళు. కుక్కర్ అయితే పెట్టుకున్నామండి. మా చిన్న అత్తయ్య అయితే కుక్కర్లో అయితే ఉడుకుతుంది. నాటుకోడి మాసం కదా గట్టిగా ఉంటుందండి, అందుకని మా కుక్కర్లో అయితే వండుకుంటున్నాం. ఎందుకంటే కోడిగుడ్లు అయితే ఇప్పుడు వేసుకున్నాము. అత్తయ్య ధనియాల పొడి, అది మసాలా పొడి, కొత్తిమీర అత్తయ్య ఇప్పుడు వేసేస్తా అత్తయ్య.
ఇంకేంటిది? వద్దు. ఇది అక్క ఏది అమ్మేది? ఇదిగో ఇది అక్క. అక్క కళ్ళు తీసా కాదు కళ్ళు
అత్తయ్య నీ చేతితో ఉండవు, చాలా బాగుంది కూర అయితే. కూర చాలా బాగుంది,
ఉప్పు కారం అన్నీ మసాలా కొత్తిమీర గట్టా ఉంది, బాగా మంచి టేస్ట్ వచ్చింది కూర.
నూనె సరిపోయింది, చాలా బాగుంది.
నాటుకోడి మసాలా ఉంది.
కూర అయితే అయిపోయిందండి, నాటుకోడి కూర. మేము ఇప్పుడు గ్యాస్ అయితే కట్టేసుకుంటున్నాం.
పులుసు నాటుకోడి పులుసు ఇది.
నాటుకోడి పులుసు కూర అయితే అయిపోయిందండి. చూసారండి, ఇదిగో మా చిన్నత్త గారు ఎంత బాగా వండిందా,
అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి.
చాలా బాగా వండింది
కట్టేక కట్టేస్తే ఆయిల్ పైకి వస్తుంది. ఆగు ఒక 5 నిమిషాలు పండా, ఒక 5 నిమిషాలు.
అత్తయ్య. నాటుకోడి ఇప్పుడు పులుసు బాగుంటుంది, ఇక్కడ బాగుంటుందా?
నాటుకోడి పులుసే బాగుంటుంది,
పులుసే బాగుంటుంది.
దగ్గర కన్నా పులుసే బాగుంటుంది.
తాగుతుందమ్మా అంటాడు.
సేపు చల్లారినే వస్తుంది. నువ్వు వేడి వేడి తిట్టేస్తే
వేడి వేడి తింటే బాగుంటుంది.
కొంచెం కొడుకోడుకొని అన్నాను రేపు రావచ్చు.
వాళ్ళు వచ్చినప్పుడు ఒక ఊడి కొడుకుని స్నానం అయిపోయిందిరా. ఏ
నేను అలాగానే కొడుకునే తింటా కొంచెం
అయినా పడుతుంది. ఏనమ్మ కొద్దిగా అడుగుతుంది. ఇదిగో ఇదిగో అప్పండి, ఇదిగో ఇదిగో చూడు.
చెప్పుకుని చినకాయ కుదిరా బాబా అని చెప్పాను.
ఉన్నవాళ్ళు తినుకుంటారు.
కొంచెం తగ్గించు.
చూడండి.
సరే.
తాతయ్య కూర బాగుందా? బాగుందా నాయనమ్మ? కూర బాగుందా?
బాగుందమ్మా.
అత్తయ్య?
చాలా బాగుంది.
కూర చాలా బాగుంది, తినండి.
నాటుకోడి పులుసు మీకు కావాలి.
నాటుకోడి వాసన.
వస్తున్నానండి.
నానమ్మ, ఈ నాటుకోడి పులుసు అయితే చాలా బాగుంది. మొక్క అయితే ఇంకా రుచిగా ఉంది. నాటుకోడి కూర అయితే చాలా బాగుంది, టేస్టీగా ఉంది.
ఏమండి, కూర ఎలాగ వండింది మీ ఆంటీ చిన్నమ్మ?
బాగుంది, బాగుంది.
బాగా వండిందా?
ఆ.
నాన్నమ్మ, కోడి మాంసం కూర సూపర్ ఉండే నాన్నమ్మ.
వాకి పడిపోయి.
ఇదిగోండి, పంచాయతీ వాళ్ళు అయితే ఇంటింటికి తిరిగి ఇంటి పన్ను పై పన్ను అయితే కట్టేస్తున్నారండి. చూడండి, ఎంతో కష్టపడి సైకిల్ మీద అయితే తిరుగుతున్నారండి. చూడండి, ముగ్గురు అయితే తిరుగుతున్నారండి. చిన్ననా కడుతున్నారా?
కట్టేసేవాళ్ళు కట్టేస్తున్నారు. కట్టని వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఒకసారి రెండు సార్లు టైం ఇస్తున్నాం.
మరి ఈ నెల మార్చి ఎండింగ్ అయిపోతుందిగా మరి.
సరే, కట్టకపోతే మాత్రం వాళ్ళ పైప్ సీజ్ చేస్తున్నాం. సీజ్ చేసుకుంటాం, వసూలు చేస్తున్నాం. 1 టైం 2 టైమ్స్ అలా టైం ఇస్తున్నాం.
అవకాశం ఇస్తున్నారు వాళ్ళకి.
కట్టకపోతే మాత్రం డమ్మీలు వేసేస్తున్నాం పైపులు. అది సిచ్యువేషన్ అయితే అలా ఉంది యాదవల్లో.
యాదవోలు పంచాయతీ వాళ్ళైతే ఇంటి పన్ను పై పన్ను కట్టని వాళ్ళు ఎవరైనా ఉంటే కట్టేయండి. ఎందుకంటే పై పన్ను కట్టని వాళ్ళకి పైపులు అయితే పంచాయతీ వాళ్ళు గాడి తీసి పైపులకైతే డమ్మీ వేసేస్తున్నారు. ఇంకెవరన్నా కట్టని వాళ్ళు ఉంటే పై పన్ను ఇంటి పన్ను కూడా త్వరగా కట్టేసుకోండి. ఎందుకంటే మనం డమ్మీ వేసేస్తున్నారు పంచాయతీ వాళ్ళు. అక్కడ దాకా తెచ్చుకోకుండా మనం ఇంటి పన్ను పై పన్ను కట్టేస్తే బాగుంటుంది.